హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా శుభవార్త అయితే చెప్పిందని మన రాష్ట్ర ప్రభుత్వం. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దసరా సందర్భంగా రేషన్లో ఈసారి తొమ్మిది రకాల సరుకులను పంపిణీ చేయబోతుందండి. పండుగ అందరూ ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మనకి బియ్యం, పంచదార, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, గోధుమ పిండి, గోధుమలు, రాగులు మొదలైన సరుకులు ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు స్మార్ట్ రేషన్ కార్డులు దిగ్విజయంగా పంపిణీ చేశారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉన్న ప్రజలందరికీ కూడా ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు వెంటనే తీసుకోవాలండి. అలాగే అక్టోబర్ అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి రేషన్ పంపిణీలో అయితే కొన్ని మార్పులు చేశారండి. అలాగే రెండు శుభవార్తలు అయితే చెప్పింది మన రాష్ట్ర ప్రభుత్వం. రేషన్కి బదులుగా డబ్బులు కూడా తీసుకోవచ్చండి. మనకి సరుకులు వద్దు అనుకుంటే, బియ్యం వద్దు అనుకుంటే వాటికి బదులుగా కూడా డబ్బులు ఇస్తారు. ఎవరైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందరూ కూడా పాత కార్డులను మార్చేసి కొత్త స్మార్ట్ కార్డులు, రేషన్ కార్డులు అయితే పొంది ఉన్నారు. ఈ యొక్క రేషన్ వల్ల సరుకులు కావాలితే సరుకులు, లేదంటే బియ్యం కావాలితే బియ్యం, లేదా మాకు వద్దు అనుకుంటే డబ్బులు అయితే తీసుకోవచ్చండి. ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.